జరిగినది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ 58 నెలల కాలంలోనే. గవర్నమెంట్ బడిలో ఇంగ్లీష్ మీడియం మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం సిబిఎస్ఈతో మొదలెడితే ఐబీ దాకా ప్రయాణం. గవర్నమెంట్ బడులల్లో పిల్లలకు ట్యాబులు వాళ్ళ చేతుల్లో కనిపిస్తూ ఉన్నాయి. వారి బడుల్లో, వారి క్లాస్ రూములలో ఈరోజు ఐఎఫ్పిలు, డిజిటల్ బోధన వాళ్ళ క్లాస్ రూమ్లో. ఆ బడులకు వెళ్ళి ఆ డిజిటల్ బోధన మధ్య, ఆ పిల్లల చేతుల్లో ట్యాబుల మధ్య ఒక్కసారి కూర్చొని చూస్తే ఎవరిచ్చారమ్మా ఇవన్నీ అని అంటే గుర్తుకొచ్చేది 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 మీ జగన్. జరిగినది ఎప్పుడు అని అంటే ఈ 58 నెలల కాలంలో మన వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో. గ్రామంలో రైతన్నను ప్రతి విషయంలోనూ కూడా విత్తనం దగ్గర నుంచి పంట కొనుగోలు వరకు ప్రతి విషయంలోనూ కూడా రైతన్నలను చెయ్యి పట్టుకొని నడిపిస్తూ ఆర్బీకేలను గ్రామ స్థాయిలోనే తీసుకువచ్చి రైతన్నకు తోడుగా ఉండింది ఎవరు అని అంటే ఆ ఆర్బీకే వైపు వెళ్ళి ఆ ఆర్బీకే చూసినప్పుడల్లా గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది మీ జగన్. జరిగింది ఎప్పుడు అని అంటే ఈ 58 నెలల వైఎస్ఆర్సీపీ పాలనలోనే. రైతన్నకు గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా పెట్టుబడికి సహాయంగా రైతు భరోసా సొమ్ము ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. పెట్టుబడికి రైతన్నకు సహాయంగా గతంలో ఎప్పుడూ కూడా జరగల, గతంలో ఏ రైతన్నా ఎప్పుడూ చూడలేదు. రైతన్నకు పంట వేసే సమయానికి పెట్టుబడి సహాయంగా రైతు భరోసా సొమ్ము అందిస్తా ఉన్నది ఎవరు అనంటే, జరుగుతా ఉన్నది ఎప్పుడు అనంటే, జరుగుతా ఉన్నది ఎప్పుడు అనంటే, అందిస్తా ఉన్నది ఎవరు అనంటే గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది మీ జగన్. చేస్తా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ 58 నెలల కాలంలోనే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. రైతన్నకు గతంలో ఎప్పుడూ జరగని విధంగా రైతన్నకు తోడుగా ఉంటూ ఉండడమే కాక ఆ రైతన్న భూముల మీద, అసైన్డ్ భూముల మీద, 22A భూముల మీద ఏకంగా 35 లక్షల ఎకరాల మీద శాశ్వత భూ హక్కులు ఆ రైతన్నలకు ఇచ్చే కార్యక్రమంలో అడుగులు వేగంగా పడతా ఉన్నాయి ఎప్పుడు అనంటే అది మీ బిడ్డ ప్రభుత్వంలోనే ఈ 58 నెలల కాలంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈరోజు నిరుపేదలంటూ ఈ 58 నెలల కాలంలోనే ఆ ప్రతి నిరుపేదకు కూడా తోడుగా ఉండాలని ఆ నిరుపేదల గురించి ఆలోచన చేసిన పరిస్థితులు, ఆ నిరుపేదల చేతుల్లో 2,70,000 కోట్ల రూపాయలు పెట్టిన పరిస్థితులు ఎప్పుడు జరిగాయి అనంటే అది మీ బిడ్డ పాలనలోనే. చరిత్రలో ఎప్పుడూ కూడా కని విని ఎరగని విధంగా సామాజిక న్యాయానికి అర్థం చెబుతూ సామాజిక న్యాయం అన్నది చేతల్లో చూపిస్తా ఉన్న ప్రభుత్వం, సామాజిక న్యాయానికి నిజంగా పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎక్కడైనా ఉంది అని అంటే అది మీ బిడ్డ ప్రభుత్వం. ప్రతి మాటకు ముందు నా ఎస్సీలంటూ, నా ఎస్టీలంటూ, నా బీసీలంటూ, నా మైనారిటీలంటూ, నా పేద వర్గాలు అని అంటూ ఇక్కడ ఈ మాట కూడా చెప్పాలి, ఇక్కడ ఈ మాట కూడా చెప్పాలి. పేదరికంలో కులం చూడడం లేదు, మతం చూడడం లేదు, రాజకీయం చూడడం లేదు. పేదవాడికి తోడుగా ఉండాలి అని అడుగులు వేసిన ప్రభుత్వం కూడా ఒక్క మీ జగనన్న ప్రభుత్వమే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వాళ్ళు ఎస్సీలను తూలనాడితే ఆ ఎస్సీలు గ్రామాలలో ఎలా బతుకుతారు? అధికారంలో ఉన్న వాళ్ళు బీసీలను తూలనాడితే ఆ బీసీలు గ్రామాలలో ఎలా బతుకుతారు? అధికారంలో ఉన్న వాళ్ళు మైనారిటీలకు ఇచ్చిన ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఆ 4% రిజర్వేషన్తో అధికారంలో ఉన్న వాళ్ళు చెలగాటమాడితే ఆ మైనారిటీలు ఎక్కడికి పోతారు? అందరికీ కూడా తోడుగా ఉన్నది, త్రికరణ శుద్ధిగా వారందరికీ కూడా అండగా ఉన్నింది, వాళ్ళందరికీ కూడా మంచి జరిగింది ఎప్పుడు అని అంటే అది ఈ 58 నెలల కాలంలోనే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.